kadapa జిల్లా వేంపల్లి మండలంలో congress పార్టీ అగ్రనేత rahul gandhi 54వ జన్మదిన వేడుకలను congress పార్టీ నాయకుడు సలావుద్దీన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి పాల్గొని వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేసి బ్రెడ్, పండ్లను రోగులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ దేశంలోని అన్ని రాజ్యాంగ వ్యవస్థలను bjp ప్రభుత్వంలో నిర్వీర్యం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజాస్వామ్యాన్ని, దేశ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందన్నారు. దేశ ప్రజలందరూ సమర్థవంతమైన నేతగా rahul gandhi పాలన కోసం ఎదురు చూస్తున్నారన్నారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీకి 54వ జన్మదిన శుభాకాంక్షలను తులసిరెడ్డి తెలియజేశారు.
అటు అటు ఇచ్చిన అట్టుపడి ఇదా.
ముందు
అట్టుపల్లి.
కొద్దిగా దగ్గరికి సార్, సార్ కొద్దిగా దగ్గరికి.
ఈరోజు rahul gandhi పుట్టినరోజు మా సలావుద్దీన్ సుబ్రాయుడు అటు పక్కన ఆయన సలావుద్దీన్.
అన్నా చేతి నో చేతి నో చేతి నాను.
సలావుద్దీన్ నాని రాజు.
सलाउद्दीन भाई सामने आओ जरा।
సుబ్రహ్మణ్యం చెప్పలా? సుబ్రహ్మణ్యం చెప్పలా? సుబ్రహ్మణ్యం సార్ చెప్పినాడు సార్, నేనైతే మళ్ళీ ఎవరికి చెప్పాను.
బ్రెడ్ వాళ్ళు ఒకటి ఒకటి తీసుకోండి.
మేడం వెళ్ళిపోయారు. ట్యూబెక్టమీస్, నార్మల్ డెలివరీస్, ఇన్స్ట్రుమెంటల్ డెలివరీస్. నిన్న కూడా హెచ్ఐవి పేషెంట్ ఒక డెలివరీ.
భావి భారత ఆశాజ్యోతి, భావి భారత ప్రధాని, congress పార్టీ అగ్రనేత శ్రీ rahul gandhi గారి 54వ పుట్టినరోజు ఈరోజు.
ప్రస్తుత పరిస్థితుల్లో అటు congress పార్టీకి ఇటు దేశానికి rahul gandhi గారి నాయకత్వం చాలా అవసరం. ప్రస్తుతం గాంధీయిజానికి, గాడ్సేయిజానికి, ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, లౌకికవాదానికి, మత మౌఢ్యానికి, సన్మార్గానికి, దుర్మార్గానికి మధ్య ఒక సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది దేశంలో. ఈ సైద్ధాంతిక పోరాటంలో ప్రజాస్వామ్యానికి, గాంధీయిజానికి, లౌకికవాదానికి, సన్మార్గానికి ప్రతీకగా, ప్రతినిధిగా ఈవైపు congress పార్టీ ఉంది. మరొక వైపు bjp, modi గారి నాయకత్వంలో bjp ఉంది. ఈనాడు దేశంలో దాదాపు అన్ని రాజ్యాంగ వ్యవస్థలు సిబిఐ, ఈడీ, IT, NIA, ఎన్నికల కమిషన్ ఇలాంటి రాజ్యాంగ వ్యవస్థలన్నీ bjp పాలనలో నిర్వీర్యమైపోయినాయి. ఈ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని, దేశ స్వాతంత్రాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈనాడు ప్రతి పౌరుని మీద ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒక సమర్థవంతమైన నాయకత్వం అవసరం. అటువంటి సమర్థవంతమైన నాయకత్వాన్ని ఈనాడు రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు, సౌమ్యుడు, నిరాడంబరుడు, నిజాయితీపరుడైనటువంటి rahul gandhi గారిలో ఈనాడు దేశ ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో rahul gandhi గారికి ఆయన జన్మదిన సందర్భంగా andhra pradesh congress కమిటీ తరఫున, kadapa జిల్లా congress పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.